ఉద్యోగులకు అలర్ట్ అండి. 25 లక్షల గ్రాట్యుటీపై కేంద్రం క్లారిటీ. అర్హులెవరు, ఎవరు కాదు లిస్టు తెలుసుకోండి. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు బిగ్ అప్డేట్ అయితే వచ్చిందండి. 25 లక్షల గ్రాట్యుటీ చెల్లింపులకు సంబంధించి నిబంధనలపై కేంద్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. గత ఏడాది పెంచిన ఈ గ్రాట్యుటీకి ఎవరు అర్హులు, ఎవరు కాదు అనే వివరాలపై స్పష్టత ఇచ్చింది కేంద్రం. కేవలం ఆ కేటగిరీ ఉద్యోగులకు మాత్రమే ఈ గ్రాట్యుటీ వస్తుంది. మరి గ్రాట్యుటీకి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మేరకు డిపార్ట్మెంట్ ఆఫ్ పెన్షన్ అండ్ పెన్షనర్ల వెల్ఫేర్ డిఓపిపిడబ్ల్యూ ఆదేశాలు జారీ చేసింది. ఈ ఆదేశాల ప్రకారం Central Civil Services Pension Rules 2021 లేదా సెంట్రల్ సివిల్ సర్వీసెస్ కింద గ్రాట్యుటీ పేమెంట్స్ రూల్స్ 2021 పరిధిలోని ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ సివిల్ సర్వెంట్లకు మాత్రమే అర్హత ఉంటుంది. వారికి మాత్రమే పెంచిన గరిష్ట గ్రాట్యుటీ 25 లక్షలు అందుతాయని డిఓపిపిడబ్ల్యూ స్పష్టం చేసిందండి. అలాగే పెన్షన్స్ విభాగం డిఓపిపిడబ్ల్యూ ఆదేశాల ప్రకారం పెంచిన గ్రాట్యుటీ లిమిట్ పొందేందుకు పలు కేటగిరీల్లోని ఉద్యోగులకు అర్హత ఉండదు. అందులో పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్, పిఎస్యు బ్యాంకులు, పోర్టు ట్రస్టులు, Reserve Bank of India, autonomous ఇన్స్టిట్యూషన్లు, యూనివర్సిటీలు, స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగులు సహా ఇతర సొసైటీలకు చెందిన ఉద్యోగులు ఉన్నారు. CCS Pension Rules 2021, CCS Gratuity Rules 2021 కింద ఉద్యోగుల పదవి విరమణ, విరమణ బెనిఫిట్స్ నిబంధనలు రూపొందించే నోడల్ విభాగం డిఓపిపిడబ్ల్యూనేనని స్పష్టం చేసింది.